నందమూరి నరసింహం balakrishna, దర్శకుడు బోయపాటి శ్రీను కాంబినేషన్లో వస్తున్న నాలుగో చిత్రం akhanda 2 తాండవం. అది పినిశెట్టి ఇందులో కీలక పాత్రను పోషిస్తున్నాడు. శనివారం ఈ విషయాన్ని ప్రకటించారు. బోయపాటి గతంలో తెరకెక్కించిన సరైనోడు చిత్రంలో అది విలన్గా మెప్పించిన విషయం మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం అన్నపూర్ణ డైరెక్షన్లో 7 ఏకర్స్లో వేసిన సెట్లో యాక్షన్ సీన్స్ షూటింగ్ జరుగుతోందట. ఫైట్ మాస్టర్ రామ్ లక్ష్మణ్ పర్యవేక్షణలో balakrishna, ఆది మధ్య యాక్షన్ సీన్స్ చిత్రీకరించనున్నారు. సినిమాలోని మెయిన్ హైలైట్లో ఇది ఒకటిగా నిలుస్తుందని టాక్. ఆది కెరియర్లో మోస్ట్ ఇంపార్టెంట్ క్యారెక్టర్లో ఇది ఒకటిగా నిలుస్తుందని మేకర్స్ చెప్పుకొస్తున్నారు. తమన్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నాడు. ఎం తేజస్విని నందమూరి సమర్పణలో 14 రీల్స్ల ప్లస్ బ్యానర్పై రామ్ ఆటంచ, గోపీచంద్ అటంచ నిర్మిస్తున్నారు. balakrishnaకు జంటగా సంయుక్త నటిస్తుంది. ఈ ఏడాది దసరా పండుగ సందర్భంగా సెప్టెంబర్ 25న ఈ సినిమా థియేటర్లోకి రానున్నట్లుగా తెలుస్తుంది. ఈ విషయం తెలుసుకున్న నందమూరి ఫ్యాన్స్ అయితే ఇక రచ్చరచ్చ చేస్తున్నారని చెప్పాలి. ఎప్పుడెప్పుడు త్వరగా వస్తుందని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు నందమూరి ఫ్యాన్స్ అయితే.